నమస్తే. మనము విద్యారణ్యుల వారు రాసినటువంటి వేదాంత పంచదశ మాట్లాడుకుంటున్నాము. అందులో మొట్టమొదటి సత్ గురించి చెప్పున్నారు, తత్వ వివేకం, తర్వాత మహాభూత వివేకం, పంచకోశ వివేకం, తర్వాత ద్వైత వివేకం, తర్వాత మహావాక్య వివరణ, ఇవన్నీ చెప్పారు. రెండోది వచ్చేమో ఇప్పుడు మనము దాన్ని ఏమి దీప వివేకం, తర్వాత చిత్రదీప వివేకం గురించి మాట్లాడుకుంటున్నాం అన్నమాట. దాదాపు ఒక 10-11 టాక్స్ దాని మీదే మాట్లాడుతున్నారు. దాంట్లో ఏం చెప్పున్నారు? మొట్టమొదటి చెప్పింది ఏంటి? ఉన్నదంతా కూడా ఇది అద్వైత సిద్ధాంతం గురించి చెప్తున్నారు. అద్వైతం అనేది అద్వైత తత్వం గురించి చెప్తున్నారు. అద్వైత తత్వంలో ఏం ఇది తప్ప ఇంకోటి ఏం మార్గం లేదు. ఏంటి? ఉన్నదంతా ఒకే ఒక రకమైనటువంటి శక్తి ఉన్నది. కాకపోతే ఈ శక్తి మాయారూపంగా వ్యక్తమైంది. అంటే మాయను పట్టుకున్నవాడు భగవత్తత్వమేను. కాకపోతే ఏంటంటే ఈ మాయగా మొత్తం ఎంటైర్ క్రియేషన్ అంతా వ్యక్తమైంది అని చెప్పి నేను చెప్తూ, మొన్న అంతకుముందు ఏం చెప్తున్నారు? ఈ పరమాత్మ తత్వాన్ని పంచభూతాల నుంచి, పంచకోశాల నుంచి, తర్వాత ద్వంద్వాల నుంచి అన్నిటిని గురించి వేరు చేసి చూసి కనుక్కోవాలి అన్నట్టు ఫస్ట్ టాపిక్లో వివేక పంచకం అని చెప్పారు. అంటే మనం వివేకాన్ని ఉపయోగించి ఏది ఆత్మ ఏది అనాత్మ అని గ్రహించాలన్నారు. ఆత్మ అనేది కానీ పరమాత్మ తత్వం కానీ ఒకటే. ఇంకా అనాత్మ కానివ్వండి, విశేషాలు కానివ్వండి, అవి 99, వాటిని డివైడ్ చేసి చూసుకొని గ్రహించాలి అన్నట్టే ఫస్ట్ టాపిక్లో చెప్పారు. ఇప్పుడు దీంట్లో ఏం చెప్తున్నారు అంటే అన్ని రకాల, అంటే ఎలా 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 అన్నీ ఎలా వచ్చాయి, అన్ని ఫిలాసఫీల గురించి డిస్కస్ చేసి ఇప్పుడు మాయ గురించి చెప్తున్నారు. ఈ మాయలో ఆయన చెప్తున్నది ఏంటి, చాలా తమాషాగా చెప్తున్నారు. అసలు మాయ అంటూ అంతా మాయ కదా, 99 మాయనే కదా చెప్పారు. ఒక్కటే భగవతత్వం, మిగిలిన 99 మాయగా వ్యక్తమైందే తప్ప అది సత్యం కాదు అని చెప్పారు కదా. ఇంకా ఈ మాయ గురించి ఇంకా ఏం ప్రశ్నలు ఉంటాయా? అసలు ప్రశ్న వేస్తున్నావు అంటే అసలు మాయకి ప్రశ్న ఏంది అంటే ఏంటి? అసలు ప్రశ్న అనేది వెయ్యకూడదు అనేది అద్వైత వేదాంతంలో క్వశ్చన్ అనమాట. అందుకని వీళ్ళకి క్వశ్చన్ అవర్ లేదు. అంటే ఏదైనా క్వశ్చన్స్ వేయండి మేము ఆన్సర్లు చెప్తామనేది ఉండదు. ఎందుకంటే ఉన్నది ఒకటే సత్యం. ఆ సత్యం కానిదంతా మాయా విశేషాలు అన్నప్పుడు ఇంక వాటి గురించి అడగడానికి ఏముంటుంది? అందుకని లేదు అంటారు. లేదు ఇంకా వినాలంటున్నావా, సరే మాట్లాడదామని చెప్పి మొదలుపెట్టారు. ఏం చెప్పారు? ఈ గుణాలు అన్నారు కదా, ఈ భగవతత్వానికి ఏమి గుణం లేదు. నామ రూప గుణము తుది మొదలు లేనిది ఉన్నది, ఉండడం అనేది ఉన్నది అనేటువంటిది సత్యం అన్నారు. ఈ సత్యం అనేది ఎట్లా వ్యక్తమైంది? ఒక ఇంద్రజాలంలాగా, ఒక ప్రపంచంలాగా వ్యక్తమైంది అంటాడు. ప్రపంచం అనండి, జీవుళ్ళనండి, చెట్లనండి, చేమలు అనండి, అదంతా కూడా ఒక సృష్టిలాగా వ్యక్తమైంది అంటాడు. వీటికి ముఖ్యంగా ఏం చెప్తాడు? మూడు గుణాలని చెప్తాడు. అంటే ప్రకృతికి ఉన్నవి గుణాలు, భగవతత్వానికి గుణాలు లేవు. ప్రకృతి గుణాల్లో ఏమున్నాయి? తమో గుణం, రజోగుణం, సత్వగుణం అంటాడు. తమో గుణం అంటే ఏంటి అంటే ఏం తెలియదు అనమాట. అంటే నిద్ర, మూర్ఖత్వం అటువంటి విషయాలన్నిటికి సంబంధించి తప్ప కొంచెం కూడా జ్ఞానం అనేది ఉండదు. అది తమోగుణం. ఈ తమోగుణం వాడికి మాయ ఎలా కనపడుతుందట? అయోమయంగా కనపడుతుందట. అంతే కదా, ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు, ఎప్పుడు ఏం పోతుందో తెలియదు, ఏది సత్యమో తెలియదు, ఏది అసత్యమో కాకుండా కన్ఫ్యూషన్ స్టేట్లో ఈ తమోగుణం వాడు ఉంటాడట. నెక్స్ట్ గుణం ఏంటి? రజోగుణం. ఈ రజోగుణంలో రజోగుణ లక్షణం ఏంటి? ఎప్పుడు ఏదో ఒకటి చేస్తుంటారు కదా, మానసికంగా శారీరకంగా వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు ఇంటలెక్చువల్ అట, ఇంటలెక్చువల్స్ అనమాట. అంటే ఇంటెలిజెన్స్ కాదు, ఇంటెలిజెన్స్ అంటే మళ్ళీ విజ్డమ్ వస్తుంది, జ్ఞానం వస్తుంది. ఇక్కడ ఇంటలెక్చువల్స్ అంటే మేధా సంపత్తి ఉన్నవాళ్ళు. వీళ్ళకేంటి? వీళ్ళకి 50% అర్థమైనట్టు ఉంటుందట, 50% జ్ఞానం ఉంటుంది. అంటే 50% వీళ్ళకి తెలుసు కొంతవరకు. కానీ వీళ్ళ లైఫ్, వీళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉంటుంది? ఆశ్చర్యంగా ఉంటుందట. తమోగుణం వాడికి అయోమయం, రజోగుణం వాడికి ఆశ్చర్యం. కాకపోతే ఆల్మోస్ట్ ఆల్ కొద్దో గొప్ప ఏదో తెలుసుకుంటున్నామనే వాళ్ళందరూ కూడా ఇటు రజోగుణం, తమోగుణం, సత్వగుణం మూడు గుణాలు ఉంటాయి. రజోగుణం ఎక్కువ ఉన్నప్పుడు వీడికి ఆశ్చర్యంగా ఉంటుందట. ఇక నెక్స్ట్ మూడో కేటగిరీకి ఎవరొస్తారు? అది అంటే అన్ని విద్యలే, కానీ అన్ని విద్యల్లో కల్లా అత్యుత్తమమైన విద్య ఆధ్యాత్మిక విద్య అంటాడు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఈ ఇంటలెక్చువల్స్ దగ్గరికి వెళ్ళి అది నాకు తెలుసు, ఇది నాకు తెలుసు, ఇది నాకు తెలుసు అని అడిగితే అన్నీ తెలిసే ఛాన్సెస్ లేవు కదా. న్యాయానికి సంబంధించిన సబ్జెక్ట్ ఉండింది, తర్కానికి సంబంధించిన సబ్జెక్ట్ ఉంటుంది, హెల్త్కి సంబంధించిన సబ్జెక్ట్ ఉంటుంది, ఆ తర్వాత జ్యోతిష్యానికి సంబంధించిన సబ్జెక్ట్స్ ఉంటుంది. ఇన్ని సబ్జెక్ట్స్ ఎలా తెలుస్తాయి అందరికీ? అందుకని సగం తెలుసు సగం తెలియదు అనే విషయమే చెప్తారు. సో కాళ్ళు ఇప్పుడు ఆధ్యాత్మిక విద్యలో జ్ఞానం కూడా అంతం అవుతుంది అంటాడు. దాన్నే వేదాంతం అంటాడనమాట. ఇక్కడ వీళ్ళకి 90% తెలిసే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే వీళ్ళని కూడా మాయ పట్టుకొని ఉంటుంది. ఎట్లా పట్టుకొని ఉంటుంది? ఇదిగోనే ఆ పుస్తకం చదువు, భలే నీకు సబ్జెక్ట్ వస్తుంది, ఇదిగో ఈ పని చెయ్యి ఆ పని చెయ్యి అని సత్వగుణంలో వాళ్ళకు కూడా మాయ ఉంటుంది. కాకపోతే వీళ్ళ జ్ఞానం కూడా ఏంటి? పరోక్ష జ్ఞానమే కానీ అపరోక్ష జ్ఞానం కాదు. కాబట్టి వీళ్ళకు ఉండేటువంటి సబ్జెక్టు కూడా 90% ఉంటుంది, 10 ఉండదు. అంటే ఈ మూడు గుణాలు నడుస్తూ ఉంటాయి. ఇది మాయ అన్నట్టు చెప్తున్నాడు. తర్వాత ఇంకోటి ఏం చెప్పాడు? ఇప్పుడు బంగారం ఉంది, బంగారం ఉన్న ఆది మొదట్లో ఉన్నది, ఆ వస్తువు రూపంగా ఉన్నది, చివరికి బంగారం రూపంలోనే ఉంది. అంటే ఏంటి? బంగారం ఏమి అంతం కాదు, కాకపోతే మార్పు జరిగేది ఎక్కడ? వస్తువుల్లో మార్పు జరుగుతుంది అంటాడు. దీనికి ఏం ఉదాహరణ చెప్తాడు? ఈ బంగారం అనేది భగవత్తత్వం, బంగారం అనేది భగవత్తత్వం, ఈ వస్తువులు అనేవి ప్రపంచం. తర్వాత దీన్ని తయారు చేస్తాడు కదా, వస్తువులను ఎవరొకరు తయారు చేయాలి కదా. ఈ వస్తువులు తయారయ్యే విధానాన్ని తయారయ్యే విధానం మాయ అంటాడు. అంటే ఏంటి? బంగారం లేకపోతే వస్తువులు ఎట్లా వస్తాయి అంటే బంగారమే ముఖ్యమైనది. ఈ మాయ సంగతి ఏంటి? ఇది ఒక ఇంద్రజాలంలాగా వస్తుంది అని చెప్పాడు. అంటే అల్టిమేట్గా ఏంటి ఈ మాయలో అంటే ఏంటి అంతా ఇంకేమంటాడంటే ఈ మాయలో ప్రశ్నించటం అనేది లేదు. ప్రశ్నిస్తున్నామంటే ఇదంతా సత్యం కాదు కదా. సత్యం కాని దాని గురించి నువ్వు ఏం ఆన్సర్ క్వశ్చన్ వేసి ఏం ఆన్సర్ సంపాదిస్తావు? ఎవరు చెప్పినా వాళ్ళ వాళ్ళ ఊహకు అనుగుణంగా వాళ్ళ వాళ్ళ మనసుకు అనుగుణంగానే కదా ఆన్సర్ చెప్తారు. అంటే నువ్వు ప్రశ్న వేస్తే ఏమొస్తుంది? నీకు రిప్లై వస్తుంది అంతే కదా. నన్ను ఎవరైనా ఏదన్నా అడిగారు అనుకో, నేను ఏ రకంగా చెప్పగలుగుతాను? నాకు తెలిసిన విషయంలో నేను ఏం చెప్తాను తప్ప దానికి జవాబు కరెక్ట్ కాదు. జవాబు అంటే ఉన్నదంతా భగవతత్వం. దానికి ఎప్పుడు నేను చెప్పగలుగుతాను? నేను ఆ భగవతత్వ ప్రాసెస్ నేను కంప్లీట్గా అపరోక్షంగా కూడా నేను అనుభవానికి తెచ్చుకున్నప్పుడు చెప్తాను. అప్పుడు అపరోక్షంగా అనుభవానికి తెచ్చుకుంటే నేను ఎక్కడ ఉంటాను? మనసుతోనే కదా ఏం గ్రహించాలన్నా. మనసు వచ్చేటప్పటికి మళ్ళీ మనసు మాయ కిందకు వస్తుంది. అది మాయ అంటాడు. తర్వాత ఇంకేం చెప్తాడు? అన్నీ నాకు తెలుసు తెలుసు అంటున్నారు కదా, మీ మొహం మీకేం తెలుసు? అసలు నీ బాడీ గురించి నీకు తెలుసా? నీ ప్రాణం గురించి నీకు తెలుసా? నీ లోపల ఉన్నటువంటి నీ ఆరోగ్య పరిస్థితి, నువ్వు తీసుకునే ఆహారం వాటికి సంబంధించి నీకు తెలుసా? ఇంకా దూరం వెళ్ళి ఏమంటాడు? ఇప్పుడు పెళ్ళి చేసుకుంటారు, కొంతమందికి ఏదో పిండం రూపంలో వెళ్ళిపోతుంది. చైతన్యం ఎప్పుడు పొట్టలోకి వస్తుందో తెలుసా? తెలియదు. పోనీ కొంతమందికి ఎందుకు పిల్లలు పుడతారు, కొంతమందికి ఎందుకు పిల్లలు పుట్టరు నీకు తెలుసా? నీకేం తెలియదు. లేదంటే కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ విధంగా ఉండేటువంటి వ్యవహారం ఉంటుందా నీకు తెలుసా? తెలియదు. అంటే ఏంటి? ఇది మొత్తం ఈ ప్రపంచం అంతా కూడా ఇంద్రజాలం, అంతా మాయాతత్వం. ఈ మాయలో ఏం ప్రశ్నలు లేవు, ఉన్నదంతా ఒకటే తత్వం అనేటువంటి జ్ఞానాన్ని అభివృద్ధి చెందుకుంటూ పోవడం తప్ప ఇంకో మార్గం లేదు అని ఈరోజు టాపిక్లో చెప్పారు. ఇంకా ఇది కంప్లీట్ కాలేదు, ఏం కంప్లీట్ చేస్తాడో చూద్దాం. నమస్తే.